Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు రాయలసీమ స్పెషల్ ఉగ్గానీని చేసి చూపిస్తున్నాను. ఈ ఉగ్గానీనే బొరుగులు ఉప్మా, బొరుగులు చిత్రాన్నం అని కూడా అంటారు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా ఉండే ఉగ్గానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా 2 నుంచి 3 కప్పుల వరకు బొరుగులు తీసుకున్నాను. వీటినే మరమరాలను కూడా అంటారు. ఈ బొరుగుల్లో నీళ్లు వేసేసుకొని 2 సార్లు కడిగేసుకోవాలి. ఇందులో మురికి అనేది నల్లగా మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా 2 సార్లు కడిగేసుకోండి. అప్పుడే చాలా బాగుంటుంది, ఇసుకిసుగ్గా లేకుండా. ఇలా బాగా కలిపేసామంటే బొరుగులు బాగా తగ్గిపోతాయి. చూసారు కదా, ఇలాగే 2 సార్లు కడిగేసుకున్న తర్వాత బొరుగుల్ని ఇలా పిండేసి తీసుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళని పిండేసి తీసుకోకూడదు. రెండోసారి కడిగేటప్పుడు కొద్దిగా లైట్గా ప్రెస్ చేసి ఒక బౌల్లో వేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఉంటుంది. కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు కూడా వేసుకొని పల్లీలు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకొని వేసుకున్నాను. 4 పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తొందరగా వేయించుకోవడం కోసం కొద్దిగా సాల్ట్ వేసాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయల్లో ఉన్న నీళ్లు తొందరగా వచ్చేసి మనకు తొందరగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయలు మంచి కలర్లో వచ్చేంత వరకు ఇలాగే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇదంతా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని చేసుకోవాలి. ఉల్లిపాయలు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలర్ వచ్చిన తర్వాత అలాగే కొద్దిగా మెత్తబడతాయి ఉల్లిపాయలు, మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు ఇందులో ముందుగా మనము బొరుగుల్ని కడిగేసుకొని పిండి పెట్టుకున్నాం కదా, ఆ బొరుగుల్ని వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇక్కడ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు టమాటాను కూడా వేసుకోవచ్చు. నేను టమాటాను వేసుకోవట్లేదు, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. మొత్తం కూడా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మన రుచికి సరిపడా సాల్ట్ అనేది ఇక్కడ చూసి వేసుకోవచ్చు. సాల్ట్ వేసిన తర్వాత సాల్ట్ మొత్తం ఈ ఉగ్గానికి పట్టే విధంగా బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పుట్నాల పప్పు పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో పావు కప్పు పుట్నాల పప్పు, 5 ఎండుమిరపకాయలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి వేసుకుని 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ పౌడర్ని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఉగ్గానీలో వేసుకున్నామంటే uggani చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పౌడర్ వేసుకున్న తర్వాత ఉగ్గానీలో బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకుంటున్నాను. బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాతనే ఒక చిన్న నిమ్మకాయని తీసుకొని ఆ నిమ్మరసాన్ని పిండేస్తున్నాను.
నిమ్మరసం వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి, మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా. చివరగా కొద్దిగా కొత్తిమీర తురుము అనేది వేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీయేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈ ఉగ్గానిని ఇంట్లోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ uggani మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్లా కూడా తినచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.